అందరికీ ప్రైజ్ లార్డ్. మనం ఈరోజు చెప్పుకునే అంశం ఏంటంటే, మన చిన్నప్పటి నుంచి మనం చూస్తున్నాం, యేసు ప్రభు సిలువలో చనిపోయాడు, 3 రోజుల తర్వాత తిరిగి లేచాడు, సిలువలో చనిపోయాడు, 3 రోజుల తర్వాత తిరిగి లేచాడు. ఇంక ఇంతకు మించి ఎక్స్ట్రా ఏమీ వినలేదు ఇప్పుడు దాకా. అందరూ మన పూర్వీకుల నుంచి ఇంక ఇదే కంటిన్యూ అవుతుంది. చనిపోయాడు, తిరిగి లేచాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. కానీ ఆ 3 రోజులు ఏం చేశాడు అసలు? ఆ 3 రోజులు తర్వాత ఎందుకు లేచాడు? అసలు దేవుడు ఆ 3 రోజుల మధ్య ఏం జరిగింది, ఆ మర్మం ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ముందుగా మనం అసలు ఈ 3 రోజుల టాపిక్ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈ 3 రోజులు ఏం చేశాడని బైబిల్లో అనేది ఏ మర్మం లేకుండా ఉండదు. కానీ మనం లోతుకి వెళ్తే ఆ మర్మం ఏంటనేది తెలుస్తుంది. మనం ఏంటంటే మనుషులు పై పైన తవ్వుతాం, పై పైన తవ్వితే విలువైనవి దొరుకుతాయా? విలువైనవి దొరకాలి అంటే లోతుకి వెళ్ళాలి. లోతుకి వెళ్ళి వెతికితే విలువైనవి దొరుకుతాయి. సరే, అసలు ఆ 3 రోజులు ఏం చేశాడు దేవుడు? 3 రోజుల తర్వాత ఎందుకు లేచాడు? ఆ 3 రోజుల్లో ఉన్న మర్మం ఏంటో ఈరోజు చూద్దాం. ముందుగా మత్తయి సువార్త 12వ అధ్యాయము 40 వచనంలో ఉంటుంది. అక్కడ ఏంటంటే యేసుప్రభు దగ్గర కొందరు వచ్చి ఏదన్నా సూచక్రియ చెయ్యి అని అడుగుతారు. అడిగితే అప్పుడు యేసుప్రభు అంటాడు, మీకు ఏ సూచక్రియ ఉండదు, యోనా ఏ విధంగా అయితే 3 రోజులు సముద్ర గర్భంలో ఉండి వచ్చాడో ఆ విధంగా మనుష్య కుమారుడు కూడా 3 రోజులు సమాధిలో ఉంటాడు అని అంటాడు దేవుడు. అంటే యోనా దానికి ఈ 3 రోజులకి ఏదో లింక్ ఉంది కదా. అందుకే కదా యోనా ఎలాగైతే ఉన్నాడో నేను అలా ఉంటాను అంటాడు. అయితే యోనా దగ్గర ఏం జరిగిందో మనం తెలుసుకోవాలంటే, యోనాను చేప మింగేసిన తర్వాత యోనా 2వ అధ్యాయము 2వ వచనంలో ఏమని ఉంటుందంటే, నేను పాతాళంలో నుండి మొర్రపెట్టగా దేవుడు నా మొర్ర అంగీకరించను అని చెప్పి ఉంటాడు. అంటే యోనా ఇప్పుడు ఎక్కడున్నాడు? ఆ 3 రోజులు పాతాళంలో ఉన్నాడు కదా. పాతాళంలోంచి మొర్రపెడుతున్నాడు అంటే పాతాళంలోనే ఉన్నాడనే కదా దాని యొక్క అర్థం. అయితే పాతాళంలోకి ఇప్పుడు యేసుప్రభు కూడా యోనాలాగా అంటే పాతాళంలోకి వెళ్ళాడు కదా, అంతే కదా దాని అర్థం. పాతాళంలో ఉన్నాడు ఇప్పుడు. అయితే పాతాళంలో ఎక్కడికి వెళ్ళాడు దేవుడు? యోనా పాతాళంలో ఉన్నాడు అంటే యేసుప్రభు కూడా ఖచ్చితంగా పాతాళంలోకే వెళ్ళాలి, అంతే కదా. పాతాళంలోకి వెళ్ళాడు. అయితే యేసుప్రభు పాతాళంలో ఎక్కడికి వెళ్ళాడు? అసలు పాతాళంలో ఏమున్నాయి? ముందు పాతాళంలో ఎక్కడికి వెళ్ళాడు అనేది మనం ఎక్కడ చూస్తామంటే లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనంలో ఉంటుంది. దొంగతో యేసుప్రభు ఏమంటాడు తెలుసా? నేడే నువ్వు నాతో పరదేశంలో ఉందువు. అంటే యేసుప్రభు పాతాళంలో ఉన్న పరదేశికి వెళ్ళాడు కదా, అంతే కదా దాని అర్థం. అయితే పాతాళంలో పరదేశం ఉందని ఎలా చెప్తారు బ్రదర్ మీరు అని నన్ను అడగొచ్చు డౌట్. బైబిల్లో అసలు ఏ మర్మం సగం సగం ఉండదు, పూర్తిగానే ఉంటుంది. మనం నెతుక్కోవాలి దాన్ని. బాగా ఎంత నెతికితే మనకు అంత విలువైనవి దొరుకుతాయి కదా. అయితే లూకా సువార్త 16 అధ్యాయం 19 నుంచి 31 మధ్యలో అందరికీ తెలిసినవి అయ్యి ధనవంతుడు లాజరు కదా. అందులో అక్కడ ఇద్దరు ఉంటారు. ఒకటి లాజరేమో అబ్రహాం యొక్క భుజం మీద ఉంటాడు, అంటే పరదేశంలో ఉంటాడు లాజరు. ధనవంతుడేమో నరకంలో ఉంటాడు. ఆ రెండిటి మధ్యలో ఒక పెద్ద అగాధం ఉంది. ఇది అక్కడ జరిగే చెప్పబడే స్టోరీ కదా. అంటే పాతాళంలో పరదేశీ ఉంది, నరకము ఉంది, రెండు పాతాళంలోనే ఉన్నాయి. దేవుడు ఎక్కడికి వెళ్ళాడు? మనం నేడే నువ్వు నాతో పరదేశంలో ఉండు అని ఆ దొంగతో చెప్పాడంటే దేవుడు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళాడు? పరదేశికి వెళ్ళాడు కదా. అయితే పరదేశికి వెళ్ళాడు. తర్వాత ఏం చేశాడు? పరదేశికి వెళ్ళాడు, ఓకే. పరదేశిలో ఏం చేశాడు దేవుడు? ఎందుకు వెళ్ళాడు పరదేశికి? ఎందుకు వెళ్ళాడు చెప్పనా? మత్తయి సువార్త 27 అధ్యాయం 52లో ఒక వాక్యం ఉంటుంది. ఇది చాలా రోజుల నుంచి అందరూ చదువుతూ ఉంటారు, కానీ దీని ఏంటి మర్మం అనేది ఎవరు, ఏంటి అనేది ఎవరు చదవలేదు. ఇది ఏంటి ఇక్కడ? సమాధులు తెరవబడి పరిశుద్ధులు లేచుట. యేసుప్రభు ఎప్పుడైతే మరణించాడో తర్వాత ఈ మధ్యకాలంలో ఏమైందంటే, మరణించిన తర్వాత సమాధులు తెరవబడి పరిశుద్ధులు లెగిశారంట. అంటే ఏంటంటే ఈ యొక్క పాతాళంలో పరదేశంలో అప్పుడు దాకా సమాధిలో ఇప్పుడు ఎవరున్నారు? ఆ పాతాళంలో అందులో ఎవరున్నారు? ఇక్కడ ఏంటంటే పరదేశంలో పరిశుద్ధులు ఉన్నారు. అబ్రహాము, లాజరు, వీళ్ళు పాపం చేసిన వాళ్ళందరూ నరకంలో ఉన్నారు. మనకు అక్కడ ధనవంతుడి లాజరు స్టోరీలో క్లియర్గా తెలుస్తుంది. అంటే పరదేశం ఎందుకు వెళ్ళాడు అంటే చూడు, అనేక పరిశుద్ధులు లేచుట 23, 27, 52లో పరిశుద్ధులు లేవడం చాలామంది చూడడం కూడా జరుగుతుంది. అంటే ఈ అబ్రహాము లాజరు ఎవరు? యేసుప్రభు కంటే ముందు తరం వాళ్ళు. అంటే అప్పుడు దాకా యేసుప్రభు వచ్చే వరకు వీళ్ళందరూ ఎక్కడున్నారు అంటే పరదేశంలో ఉన్నారు. యేసు ప్రభు వచ్చిన తర్వాత వీళ్ళని పరదేశం నుంచి ఎక్కడ తీసుకెళ్తాడో స్వర్గానికి పైకి తీసుకెళ్తాడు. తెరవబడ్డాయి కదా సమాధులు, తెరవబడి పైకి వచ్చారు. ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు? దేవుడితో పాటు ఎక్కడికి వెళ్ళారు? పరలోకానికి వెళ్ళారు. సరే బ్రదర్, అప్పుడు ఇప్పుడు చాలామంది అంటారు యేసుప్రభు పాప క్షమాపణ, యేసుప్రభు వలన పాప క్షమాపణ పొందాం, దాన్ని బట్టి మనం పరలోకం వెళ్తామని. అప్పుడు చాలామంది పూర్వీకులు చాలామంది చేసే తండవాదం ఏంటంటే, మరి యేసుప్రభు ముందోళ్ళు ఏమయ్యారు అని. నిజానికి యేసుప్రభు ముందోళ్ళు ఏమయ్యారు తెలుసా? అప్పుడు దాకా యేసుప్రభు కోసం వేచి చూస్తున్నారు పరదేశంలో. సమూయేలు, సౌలు సమూయేలు దగ్గర కూడా సౌలు అంటాడు చూడు, సమూయేలు రప్పించమని. అప్పుడు సమూయేలు మాట అంటాడు, మీకు తెలుసు కదా అది రాజుల గ్రంథంలో. అయితే సమూయేలు ఏమంటాడు, నా టైం ఇంకా రాకుండా నన్ను ఎందుకు పిలిచారు పైకి అంటాడు కదా. అంటే ఇలా ఈ పూర్వీకులందరూ ఒక టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ టైం ఏంటంటే యేసుప్రభు వచ్చి మరణం పొందాలి, మరణం పొందిన తర్వాత వాళ్ళు ఎత్తబడతారు. అది ఏంటంటే యేసుప్రభు ఆ 3 రోజుల్లో జరిగిన సందర్భం. మరి మనం ఎప్పుడు ఎత్తబడతాం బ్రదర్ అంటే, మనం ఎప్పుడు ఎత్తబడతామంటే యేసుప్రభు ముందు వాళ్ళందరూ అప్పుడు ఎత్తబడ్డారు. మనం ఎప్పుడు ఎత్తబడతాం? అప్పుడు తెరవబడ్డాయి సమాధులు. మళ్ళీ సమాధులు ఇంకోసారి తెరవబడతాయి ఎప్పుడో తెలుసా? రెండో రాకడలో. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, దేవుడు రాడో, ఏమీ ఉండవు, దేవుడు లేడు, ఏమీ లేడు, ఇలాంటి ఈ ఆలోచనలతోని ఇంకా ఆపండి. ఎందుకంటే ఏ విధంగా అయితే మీ పూర్వీకులు మీ ముందే ఎత్తబడ్డారో ఆ విధంగా రెండో రాకడలో మీరు కూడా ఎత్తబడతారు. లేదు మేము మారము అని అంటారా? ఆ ధనవంతుడు ఉన్నాడు చూడండి, ఇప్పటికీ నరకంలోనే ఉన్నాడు ధనవంతుడు. ఎత్తబడినట్టు ఎక్కడా లేదు. నరకంలోకి వెళ్ళిన వాళ్ళు, పరదేశంలో ఉన్న వాళ్ళు మాత్రం ఎత్తబడ్డారు. కాబట్టి మీరు కూడా, నా యొక్క ఉద్దేశం ఏంటంటే, నువ్వు నేను మనమందరం కూడా దేవుడు రెండోసారి వచ్చినప్పుడు ఆ ఎత్తబడే లిస్టులో మనం ఉండాలి, ఉండిపోయే లిస్టులో మనం ఉండకూడదు. ఎక్కడి నుంచి అయినా ఏంటంటే అందరం కూడా దేవుని నమ్మి ఆ రెండో రాకడికి ఎత్తబడడానికి అందరూ సిద్ధపడాలని దేవుడి పేరిట మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. దేవుడి వాక్యాన్ని దీవించి.